అప్రకూ ఇండిపెండెంట్ గా ఉన్నారు సార్ పార్టీలో చేరేసారు పార్టీ ఆదేశం చెర్సా వేస్తారు అంటే అంటే పార్టీ ఆదేశస్తే ఏమంట చేస్తా చెప్పనే అన్ని అందరూ వచ్చేసారు సార్ సరేనకాల్ బసేయికండి పార్టీ ఆదేశస్తే ఏదర్ చేయే సిద్ధం అండి మామూలు అవమాన గాస చేశారు సార్ వస్తాన్నారు సార్ వెల్కమ్ సార్ వెల్కమ్ చెప్తాను ఆహ్వానిస్తాను చెప్పారు మన వచ్చేసి జనవరి ఇరవై పదో దగ్గరకి వస్తున్నారు ఇరవై వస్తున్నారండి లేదు అయ్యే చేయొద్దు వస్తా చెప్పండి ఇరవై మూడు వచ్చేసారండి ఇరవై నాలుగు ఇరవై ఐదు నేను ఎన్నో వచ్చే సెలిగా ఫోన్ చేసి సార్ మీకు నాకు ఉన్న స్నేహం చేయడం తొంభై మూడులో సార్ ఆరు వేల మందికి కొంట్రోడించాడు సార్ నిన్న మొన్న స్నేహితులు గారు సార్ నాకు మా సైకిల్ వెళ్ళడానికి ఆరు వేల మంది పోయి వండించాడు సార్ అప్పటి నుంచి మా ఇతర పర్మ అది చేత నమస్కారం సార్ శ్రీన్ గారు రాబోతున్నారు నమస్కారాలు వాళ్ళు పర్మిషన్ కావాలా వాళ్ళకి వస్తు వచ్చి ఉండో చెప్పడం జరిగింది సార్ అదిగో ఇదిగో అదిగో ఇదిగో చెప్పేసి నేను అన్నాను సార్ తర్వాత గారు వైరప్ చేయాలండి ఎందుకండి డెబ్బై ఎనభై సీట్లు పొడి చేయండి ముఖ్యమంత్రి షేరింగ్ అడగండి ఇరవై సీట్ల కోసం అనేది ఆహ్వానిస్తారు ఎందుకండి నేను దేనికోసం సెలవు చేయాలా మీకు ముఖ్యమంత్రి ఇస్తా చెప్పండి ఫస్ట్ మీకు ముఖ్యమంత్రి మీకు రెండు మూడు చంద్రబాబు నాయుడు గారు పంచుకుందాం డెబ్బై ఎనభై సీట్లు తీసుకోండి అని ఆఫర్ చేసి ఉంటే అప్పుడు చెప్పండి సార్ చేస్తాను ఇంకోటి కూడా చెప్పాను సార్ వాసి గారికి అయ్యా వాసి గారు చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిన తర్వాత వాళ్ళ గ్రాఫ్ పూర్తిగా భూశాప్తం అయిపోయింది పవన్ కళ్యాణ్ గారు జైలుకి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత బయటకు వచ్చి భరోసా ఇచ్చిన తర్వాత గ్రాఫ్ విపరీతంగా పెరిగిందండి మీ వల్ల పెరిగింది గ్రాఫ్ చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలా కళ్యాణ్ గారు జరిగింది జరిగిపోయింది ఇద్దరు ఆపప్పు ఫోన్ చేసుకుందాం ముందు మీరు రెండు తీసుకోండి అలా నా మూడు ఇంకోండి అయినాయి అది ఉండాలా వచ్చి గారు అటువంటి మాట కూడా పొందడానికి మీకు అర్హత లేకుండా కానీ మీరు అడగా కదా మీరు కొంచెం ఏం చేస్తాను రేపు కొంచెం ఏం చేస్తారు సార్ చూపిస్తే అలాగే బీజేపీ అనికే సార్ మీద రెడీగా వస్తున్నారు అనుకోండి బీజేపీ నుంచి ఫోన్లో ఫోన్ అన్నానండి నాకు అబ్బాయికి మనకి ఎట్లా లేవద్దు మా కుటుంబం కోసం కాదు మీరు నూట డెబ్బై సీట్లు పోటీ చేస్తాను చెప్పండి నేను పని చేస్తాను నూట డెబ్బై సీట్లకి మంచి హైపు రావాలంటే చెప్పండి నేను చెప్తాను మూడు మూడే మూడు ఒకటి స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం అది చూడటం చెప్పండి రెండు ప్రత్యేక ఇవ్వండి మూడు పోలవరం ప్రాజెక్ట్ మీ కేంద్రం టేకప్ చేస్తాం అని చెప్పండి అది కూడా ప్రధానమంత్రి గారు హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు మన ఆంధ్ర వచ్చి బహిరంగ సభ చెప్పండి మీకు సర్వీస్ చేస్తాను ఐ సీట్ కోసం అది సీట్ కోసం మీరు చేపట్ చేయకండి నన్ను ల్యాక్ రోడ్డు మీద